శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, మనం నవరాత్రుల్లో రెండో రోజు అమ్మ వేదమాత గాయత్రిని పూజించుకుంటాం.
అవునమ్మా,
గాయత్రి అమ్మవారి గురించి విశేషాలు వివరిస్తారా?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తే నమస్తే నమో.
Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. గాయత్రి త్రి ఆవిడ త్రిపుర సుందరి, ఈవిడ త్రిపద గాయత్రి.
త్రి త్రిపద గాయత్రి వేదమాత అంటారు కదండి.
గాయత్రి అవునండి, వేదమాతే. అందుకే ఆవిడకి ఐదు ముఖములు ఉంటాయి.
ఐదు ముఖములు.
ఐదు ముఖములు ఎందుకు ఉంటాయి అంటే నాలుగు ముఖములు నాలుగు వేదములు, ఒక ముఖము పరబ్రహ్మ స్వరూపము. అంటే ఈ వేదములంతా కూడా పరబ్రహ్మతత్వాన్నే బోధిస్తాయి అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆవిడ జ్ఞానానికి ప్రతీక. ఆవిడని ఆశ్రయించిన వారికి జ్ఞానం కలుగుతుంది. చెప్పానుగా పరబ్రహ్మ జ్ఞానం అంటే జీవుడు పరమాత్మలో లీనమవడానికే పుట్టాడు అని గాయత్రీదేవి అనుష్ఠానం చేస్తే జరుగుతుంది. అందుకే ప్రత్యేకంగా చెప్పాలి అంటే గా ఈ యొక్క ఉపనయనం జరిగి గాయత్రీ మంత్రం తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులండి. గాయత్రీ మంత్ర దీక్ష తీసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎప్పుడూ ఆ గాయత్రిని మెడలో ధరిస్తూ ఉంటారు, యజ్ఞోపవేత ధారణ చేసుకుని చాలా అదృష్టవంతులు.
అవునండి.
అందుకే సంధ్యావందనం అనేది చాలా శ్రేష్టం. అది ఉపనయన కర్మ అయితేనే మనకు అర్హత వస్తుంది.
అవునండి.
సంధ్యావందనం అంటే ఏంటి తెలుసా అమ్మ, ప్రకృతికి మనం ఎప్పటికప్పుడు నేను నీకు రుణపడి ఉండాను అని చెప్పడమే సంధ్యావందనం.
సంధ్యావందనం.
అంతే. అంటే ఏ పూట చెప్పిన చేసిన ఏదైనా పొరపాటును తెలిసి తెలియక తప్పులు చేస్తే ఈ సంధ్యావందనంతో నివృత్తి అయిపోతాయి. చాలామంది సంధ్యావందనాన్ని వదిలేస్తున్నారమ్మా, వదలకండి. చక్కగా చిన్నపిల్లలప్పుడే ఉపనయనం చేసి సంధ్యావందనం నేర్పండి పిల్లలకి, చాలా జ్ఞానవంతులు అవుతారు.
నిజమేనండి, వింటూ ఉంటాము.
గాయత్రి గాయత్రి జపం వల్ల, ఈ సంధ్యావందనం వల్ల చాలా జ్ఞానం లభిస్తూ ఉంటుంది. ఇక అవతార విశేషాల్లోకి వస్తే చెప్పాను కదమ్మా, అమ్మవారి యొక్క ఐదు ముఖములు, నాలుగు ముఖములు, నాలుగు వేదములు, ఒక ముఖము పరబ్రహ్మతత్వము. అందుకే ఆవిడ చేతిలో ఒక చేతిలో యజ్ఞోపవేతం ధరిస్తుంది, ఒక చేతిలో వేదాలు ధరించి ఉంటుంది. ఇట్లాగా ఆవిడని చూస్తేనే ఆహా ఈవిడ జ్ఞానానికి ప్రతీక అన్నది అర్థమవుతూ ఉంటుంది. ఆవిడికి ఆ రోజు ధరింపచేసేటటువంటి చీర రంగు ఆరెంజ్ కలర్, అంటే కాషాయ రంగు.
కాషాయ రంగు అంటారా?
కాషాయ రంగు ఇక్కడ ఏం ఎందుకు కాషాయ రంగు?
అవును,
త్యాగానికి ప్రతీక. జ్ఞానము వృద్ధి అవ్వాలంటే కావాల్సింది ముందు త్యాగం.
సాధువులందరూ కూడా కాషాయ రంగే కట్టుకుంటారు.
త్యాగం ఎప్పుడైతే ఉంటుందో, ఎందుకంటే సింధూర అరుణం రెండు కలిపిన రంగు కాషాయం. అంటే ఆవిడికి ఈవిడికి ఏం తేడా లేదు. అంటే ఇక్కడ అదే ఆ రోజు ఆవిడికి కట్టే రంగు కాషాయ రంగు.
పెట్టవలసిన నివేదన, కొంతమంది అల్లంగారలు పెడుతూ ఉంటారు, కొంతమంది కట్టు పొంగలి పెడుతూ ఉంటారు.
కట్టు పొంగలి, మిరియాలు
కట్టు పొంగలి పెడుతూ ఉంటారు, మిరియాలతో వేసి పెసరపప్పు మిరియాలు ఇట్లా కట్టు పొంగలి చేసి నివేదన చేస్తూ ఉంటారు. నేను ఒక చిన్న మంత్రం చెప్తాను. ఓం గాయత్రీ మాత్రే నమః.
ఓం
గాయత్రి మాత్రే నమః నమః.
గాయత్రి మాత్రే నమః.
ఈ మంత్రాన్ని చక్కగా దీంతోనే షోడశోపచారాలు చేసుకోవచ్చు. ఎంత వీలైతే అంత జపం చేసుకోండి,
గాయత్రి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి, లలిత అష్టోత్తర శతనామావళి.
చదువుకోండి. అలాగే ప్రతిరోజు లలితా స్తోత్రం చదువుకోండి. ఇది విశేషంగా చెప్పిన కట్టు పొంగలి నివేదన కంపల్సరీ అమ్మ. ఈ కట్టు పొంగలి చేసిన అన్నం, కూర, పప్పు ఇవి కంపల్సరీ.
మహానివేదన వేరు, ప్రత్యేక నివేదన
వేరు వేరు. ప్రత్యేక నివేదనలో ఈరోజు అలంకారాలు కానీ కట్టు పొంగలి కానీ నివేదన చేయాలి. ఇంట్లో అలంకారాలు అవసరం లేదు. గుడికి వెళ్ళి చక్కగా ఆ అలంకరించినటువంటి ఆ దేవతామూర్తిని దర్శనం చేసుకుని అక్కడ కాసేపు కూర్చుని మంత్ర జపం చేసుకుని నేను ఇచ్చిన చిన్న మంత్రం జపం చేసుకుని రండి. ఈ గాయత్రీదేవికి మనం అర్చించడం వల్ల చదువు బాగా వస్తుంది పిల్లలకి కదా.
వేదమాత కదా.
అలాగే జ్ఞానం కూడా, ఎందుకంటే ఏ వయసు వచ్చినా ఏ స్థితిలో ఉన్నా జ్ఞానం అనేది చాలా అవసరం. చక్కటి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది గాయత్రి అక్షరవల్లి స్తోత్రము. అందుకని ఈ స్తోత్రం చదువుకోండి, మూడు పూటలా చదువుకోండి. తత్కారం చంపకపీతం బ్రహ్మ విష్ణు శివాత్మకం శాంతం పద్మాసనారూఢం ధ్యాయేత్ స్వస్థాన సంస్థితం సకారం చింతయేచ్ఛాంతం అతసీ పుష్పసన్నిభం పద్మమధ్యస్థితం కామ్యాముపపాతకనాశనం వికారం కపిలం చింత్యం కమలాసన సంస్థితం ధ్యాయేచ్ఛాతం ద్విజశ్రేష్ఠో మహాపాతకనాశనం తుకారం చింతయేత్ ప్రాజ్ఞా ఇంద్రనీల సమప్రభం నిర్దహేత్ సర్వదుఃఖస్తు గ్రహరోగ సముద్భవం వకారం వహ్నిదీప్తాభాం చింతయిత్వా విచక్షణః భ్రూణహత్యాకృతం పాపం తక్షణా దేవనాశయ నాశయేత్. ఇది గాయత్రి అక్షరవల్లి స్తోత్రం అంటారు దీన్ని. ఎందుకంటే ఎందుకంటే ఆ దేవి యొక్క అలంకారంలో ఒక తత్వం దాగి ఉంటుంది.
మూడు పూట్ల.
ఆ తత్వం మనం తెలుసుకోవడం వల్ల మనకి కొన్ని దోషాలు నశిస్తూ ఉంటాయి. కాబట్టి చక్కగా ఇలాగా శ్రద్ధాభక్తిగా గాయత్రి దేవిని అర్చన చేసుకోండి. మరి యొక్క అలంకారంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.